Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్ల పే స్లిప్లలో గమనించాల్సిన కీలక మార్పులు ఇవే. దీనికి సంబంధించినటువంటి పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్ల ప్రతి నెల సిఎఫ్ఎంఎస్ ద్వారా పొందే పేస్లిప్ స్వరూపం ఈ నెల నుంచి పూర్తిగా అయితే అంటే ఈ యొక్క పేస్లిప్లో కొన్ని అయితే అప్డేట్స్ రావడం జరిగిందండి. సో పెన్షన్ సంఘాలు చాలా కాలంగా కోరుతున్న పలు మార్పులను చేర్చడంతో పాటు కొన్ని పాత అంశాలను తొలగించడం జరిగింది. ఈ మార్పుల వలన కలిగే ప్రయోజనాలు, ఎదురయ్యే ఇబ్బందులు మరియు కొత్త పేస్లిప్లను ఎలా అర్థం చేసుకోవాలనేది ఇప్పుడు తెలుసుకుందాము. సో కొత్త పేస్లిప్లో వచ్చిన కీలక మార్పులు, ప్రయోజనాలు. కమ్యూటేషన్ రికవరీ మొదటిది. కమ్యూటేషన్ రికవరీ వివరాలు స్పష్టం. సో మార్పు ఏమిటంటే కమ్యూటేషన్ రికవరీ ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు ముగుస్తుంది అనే వివరాలను ఇప్పుడు పేస్లిప్లో స్పష్టంగా పొందుపరుస్తున్నారు. ఒక పెన్షనర్కు ఎన్ని కమ్యూటేషన్ లోన్లు ఉంటే అన్నింటికి వేర్వేరుగా తేదీలను చూపిస్తున్నారు. సో దీనికి సంబంధించి ప్రయోజనం ఏంటంటే తన కమ్యూటేషన్ రికవరీ ఎప్పుడు పూర్తవుతుందో తెలుసుకోవడానికి పెన్షనర్కి ఇకపై కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. సో పేస్లిప్స్ని చూడగానే అర్థమైపోతుంది అనమాట. అక్కడ date, start date, end date అయితే ఉంటుంది కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఈ మార్పు అయితే చేయడం గమనార్హము. ఇక రెండోది డిఆర్ శాతము స్పష్టంగా గుర్తింపు. సో డిఎన్ఎస్ రిలీఫ్ అనే కాలంలో ఆ నెలకు వర్తించే డిఆర్ శాతాన్ని 33.67% ఈ విధంగా స్పష్టంగా చూపిస్తున్నారు. ఇది వరకు జస్ట్ పర్సెంట్ అని పెట్టేసేవారు, ఇప్పుడు 33.67% అని పర్సెంట్ అని అయితే పెడుతున్నారు. ప్రభుత్వం ఏ డిఆర్ ప్రకారంగా చెల్లింపులు చేస్తుందో మనకు సులభంగా తెలుసుకోవచ్చు. అంటే ప్రస్తుతం మనకు వర్తించే డిఆర్ ఎంత అనేది మనం అక్కడే చూసుకోవచ్చు. మూడవది అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ శాతం గుర్తింపు. మార్పు ఏమిటంటే 70 ఏళ్ళు దాటిన పెన్షనర్లకు వర్తించే అదనపు క్వాంటమ్ శాతాన్ని 7%, 10% వంటివి వాటి ఎదురుగా చూపిస్తూ ఉన్నారనమాట. సో దీనివల్ల మనకు ఎంత శాతం అదనపు పెన్షన్ వస్తుందో స్పష్టంగా దీనివల్ల అయితే తెలిసిపోతుందన్నమాట. ఇక డిడిఓ కోడ్ చేర్పు. మార్పు ఏమిటంటే పెన్షనర్ ఏ ట్రెజరీ లేదా డిడిఓ పరిధిలోకి వస్తారో తెలిపే డిడిఓ కోడ్ను కొత్తగా చేర్చారు. సో దీనివల్ల ప్రయోజనం ఏమంటే ఏదైనా సమస్యపై సిఎఫ్ఎంఎస్ హెల్ప్ డెస్క్కు ఫిర్యాదులు చేయాలన్నా, అధికారులను సంప్రదించాలన్నా ఈ కోడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఐదోది ఫ్యామిలీ పెన్షనర్ వివరాల అప్డేట్. మార్పు ఏమిటంటే 2015 తర్వాత రిటైర్ అయిన వారికి పేస్లిప్లో వారి ఫ్యామిలీ పెన్షనర్ భార్య లేదా భర్త పేరు, పుట్టిన తేదీ వంటి వివరాలను అప్డేట్ చేశారు.
తొలగించిన అంశాలు, ఎదురయ్యే ఇబ్బందులు చూసుకున్నట్లయితే, సో ఇవన్నీ చేర్చడంతో పాటుగా కొన్ని తొలగించారనమాట. అవేంటంటే ఫామ్ 16 వివరాల తొలగింపు. గతంలో పే స్లిప్స్ కుడివైపున మనకు ఫామ్ 16 వివరాలు అయితే సమ్మరీ ఉండేదన్నమాట. సో దీన్ని ఇప్పుడు తొలగించారు. దీనివల్ల ఆదాయపు పన్ను ఎంత కట్టాలో, ఈ ఫైలింగ్ ఎంత అనే దానిపైన <clears throat> ఎవరైతే ఆదాయ పరిధిలోకి రారో వారికైతే ఈ యొక్క ఫామ్ 16 డీటెయిల్స్ అయితే అందుబాటులో ఉండవన్నమాట. సో ప్రత్యామ్నాయం ఏమైనా ఉందంటే పే స్లిప్లో YTD year to date అనమాట కాలంలో టోటల్ ఆధారంగా ఆర్థిక సంవత్సరంలో వచ్చిన మొత్తాన్ని ఆదాయంగా చూసుకొని దాని ప్రకారంగా ట్యాక్స్ లెక్కించుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక పేమెంట్ సమ్మరీ తొలగింపు మార్పు ఏమిటంటే ఎర్నింగ్, డిడక్షన్స్, నెట్ పే వంటి వివరాలతో కూడిన పేమెంట్ సమ్మరీ బాక్స్ను తీసేశారు. సో ఇబ్బంది ఏంటంటే ఒకే చోట మొత్తం చెల్లింపు సారాంశం చూసుకునే వెసులుబాటు అయితే పోయింది. కొత్త పే స్లిప్స్ను ఎలా అర్థం చేసుకోవాలి? కొత్త పే స్లిప్స్ను ప్రధానంగా మూడు భాగాలుగా అయితే ఉంటుంది. ఫస్ట్ది పెన్షనర్ ప్రాథమిక వివరాలు, పెన్షనర్ యొక్క పేరు, DDO, CFMS ID, PPO number, pension రకము, బ్యాంకు ఖాతా వివరాలు ఉంటాయి. రెండోది కార్యాలయ మరియు వ్యక్తిగత వివరాలు, treasury office, DDO code, PAN number, పుట్టిన తేదీ, పెన్షన్ ప్రారంభ తేదీ, ఫ్యామిలీ పెన్షనర్ పేరు, వారి పుట్టిన తేదీ వంటివి అయితే ఉంటాయి. అలాగే మూడవ భాగంలో ఆదాయపు మరియు కోతల వివరాలు, earnings and deductions. Earnings, basic pension, dearness relief, medical allowance వంటివి ఉంటాయి. డిడక్షన్స్లో కమ్యూటేషన్, ఈహెచ్ఎస్, ఇన్కమ్ ట్యాక్స్, ఇతర రికవరీలు ఉంటాయి. ఇక వైటీడీ ఇయర్ టు డేట్ ఈ కాలంలో ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు పొందిన మొత్తం ఆదాయం, కోతల వివరాలు అయితే ఉంటాయి. టేక్ హోమ్ పెన్షన్, అన్ని కోతలు పోను నికరంగా చేతికి వచ్చే పెన్షన్ మొత్తం చివరిలో చూపబడుతుంది. కొత్త పేస్లిప్లో కొన్ని ప్రయోజనాలు చేకూర్చినప్పటికీ ఫామ్ 16 వంటి ముఖ్యమైన అంశాలను తొలగించడం ద్వారా కొంత ఇబ్బందికరమే. అయితే కమ్యూటేషన్, డిఆర్ వివరాలను స్పష్టంగా చూపడం పెన్షనర్లకు ఎంతో మేలు చేస్తుంది. ఈ మార్పులు కేవలం ఈ నెల పేస్లిప్కే కాకుండా సిఎఫ్ఎంఎస్ సైట్లో పాత పేస్లిప్స్ అన్నిటికీ కూడా వర్తింపజేశారు. పెన్షనర్స్ తమ కొత్త పేస్లిప్స్ని డౌన్లోడ్ చేసుకుని మార్పులను అయితే గమనించగలరు.